Hi, welcome to our channel. D S C merit list అనేది ఇప్పుడే విడుదల కావడం జరిగింది. అభ్యర్థులు మీ యొక్క మెరిట్ లిస్ట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఇలా అఫిషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. లేదా క్రోమ్ బ్రౌజర్ లేదా యూసీ బ్రౌజర్లో ఏపీడిఎస్సి అని టైప్ చేసి సెర్చ్ చేయగానే ఏపీడిఎస్సికి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ అనేది మీకు ఓపెన్ కావటం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు మెరిట్ లిస్ట్ రిలీజ్ అనే స్క్రోల్ అవుతూ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసైనా మీరు మెరిట్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా అదే వెబ్ పేజ్ని కిందకి స్క్రోల్ చేయగానే వెబ్ పేజ్ చివరిలో mega D S C general merit list రెండు వేల ఇరవై ఐదుని ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇలా మీకు మరొక పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇక్కడ మీకు అన్ని పోస్టులకు సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేవి షో కావటం జరుగుతుంది. మీరు ఏ ఎగ్జామ్కు సంబంధించి మెరిట్ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే దాని మీద క్లిక్ చేసి నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనకి పీజీటీకి సంబంధించిన మెరిట్ లిస్ట్ వరకే అప్లోడ్ చేయడం జరిగింది. మిగిలినవన్నీ నైట్ లోపు అప్లోడ్ చేయడం జరగనుంది.